Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఆగస్టు నెల 1వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 23వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి నూతన మాసంలో మరి మొదటి తారీఖున దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. గడిచిన నెలంతా ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఇంకా భయంకరమైన యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు, అనేక మంది చనిపోవడం, మనతో మాట్లాడుతూనే మరి క్షణంగా మరి సడన్గా చనిపోయారనే ఆ యొక్క వార్తలు మనం వినడం, చాలా భయానకమైన పరిస్థితులు మరి గడిచిన దినాల్లో మనం చూసామండి. ఉండే కొలది మరి ఇటువంటివి ఎక్కువే అవుతున్నాయి కానీ తక్కువ అవ్వట్లేదు. ఉండే కొలది మరి మంచి రోజులు మనం చూడట్లేదు కానీ ఇటువంటి భయంకరమైన రోజులనే మనం చూడాల్సి వస్తుంది. ఏదేమైనప్పటికీ మరి రోజులు ఎలా గడిచినా, పరిస్థితులు ఎలా ఉన్నా మన దేవుడు మాత్రము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మనకి తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. పరిస్థితులు మారినా, మన స్థితిగతులు మారినా దేవుడు మాత్రం మన యొక్క చెయ్యి విడిచిపెట్టడు. మరి ఉదయకాల సమయం మందు మరి మనము దేవుణ్ణి ఏమని అడగాలి అని అంటే గనక, మనము ఈ నెలంతా మాకు ఏది లోటు లేకుండా చూడు ప్రభువా, ఏది మాకు అక్కర లేకుండా చూడు ప్రభువా, మాకు తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి అన్నీ సమకూర్చు ప్రభువా అని అడగడం కాదు. కానీ శరీర సంబంధమైన వాటిని గురించి మనము దేవుని యొద్ద విచారించాల్సిన అవసరం లేదు. మనకి ఈ యొక్క అంత్య దినములలో ఆత్మ, పరిశుద్ధాత్మ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మ మనలో లేకపోతే గనక మనము ఈ లోకాన్ని, పాపాన్ని, అపవాదిని మనము జయించలేము. కాబట్టి ఈ అంత్యకాలంలో మనము పరిశుద్ధాత్మతో నిండిన వారమై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంత్యకాల సమయమందు, ఈ కడవరి దినాలలో మనము దేవుని అభిషేకము చేత నింపబడి, ఆయన ఆత్మ మనపైన కుమ్మరించబడి మనము ముందుకు కొనసాగితే మనము మరి అపవాదిని జయించగలుగుతాము. మన శక్తి చేత, మన బలము చేత మనం ఏమీ చేయలేం, కానీ ఆయన ఆత్మ చేతనే సమస్తమును కూడా మనము చేయగలము. ఆయన జరిగిస్తారు. మనము మరి ఆయన పేరట వాడబడడానికి నిలుచుంటే చాలు, పని జరిగించుకునేది ఆయనే. నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయమందు. మరి ఈ యొక్క నెల మొదటి రోజున దేవుడు మనకి ఆగస్టు నెల మొదటి రోజున చెబుతున్న మాట ఏమిటి అంటే, నా ఆత్మను మీ మీద నేను కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ లోక సంబంధమైనది ఏది అయినా మన దగ్గర ఉన్నా లేకపోయినా దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమీ లేదు. కానీ మన స్థితి ఏ రీతిగా ఉన్నా కొన్ని రోజులు కరువు దినాలు చూడొచ్చు, కొన్ని రోజులు మంచి దినాలు చూడొచ్చు, కరువు లేని దినాలు చూడొచ్చు, సమృద్ధిగా ఉన్న దినాలు చూడొచ్చు. ఇలా మన శరీరానుసారంగా మనకి ఇక్కట్లు మనం పడినప్పటికీ దేవుని ఆత్మ మన మీద లేకపోతే మనం దేవుని వారము కాము అని బైబిల్ చెబుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ లేనివాడు నావాడు కాడు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి మనము ఆయన ఆత్మను ధరించుకున్న వారమై ఉండాలి. నా ఉపదేశమును మీకు తెలిపేదను అని చెబుతున్నాడు యేసయ్య. మరి ఎప్పుడైతే మనము ఆయన ఆత్మ చేత నింపబడతామో, ఆయన ఆత్మ మన మీద కుమ్మరించబడుతుందో, అప్పుడు దేవుడు మనకి గూఢమైన సంగతులు, మరి భవిష్యత్తులో మరి అనేకమైన మనకి ఎదుర్కొనబోయే ప్రతి యొక్క పరిస్థితిని కూడా దేవుడు మనకి వివరించగలిగిన సమర్థుడైన. మనమేం చేయాలంటే నీతిగా యథార్థముగా మనము జీవించినట్లయితే, ఆయన ఆత్మ చేత నింపబడినట్లయితే దేవుడు మనకు అన్ని విషయాలు తెలియజేస్తాడు. మరి మనం ఆయన ఆత్మ చేత నింపబడి ఆయన ఉపదేశాన్ని మనకు తెలుపుతారు. కాబట్టి నువ్వు ఆయన ఉపదేశాన్ని బట్టి మనము జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. జూలై నెలంతా మీరు రెక్కల నీడలో మాకు మీరు ఆశ్రయం కల్పించారయ్యా. మరి యొక్క అయ్యా నూతన నెలలో మనం మమ్మలను ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రాలు. ఈ నెలంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి. దుష్టిని ఏ రీతిగా జయించాలో తగిన ఆలోచన మాకు చెప్పి నీ కృపచేత మమ్మల్ని బలపరచండి. మాలో ఉన్న పిరికితనము, అవిధేయత, అవిశ్వాసమును ప్రభు మీరు సంపూర్ణంగా తీసివేసి నాయన మీ రక్తము చేత మమ్మల్ని విమోచించి ప్రభు నీ కృపచేత బలపరచమని, నీ ఆత్మ చేత మమ్మల్ని నింపమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.